అన్నట్టుగా ఆయన చేసిన ట్వీట్ గాని, ప్రజలు ప్రిపేర్డ్ గా ఉండాలా భవిష్యత్తులో ఇంక ఉచితాలు ఎంతకు మించి రావు అని, లేదంటే ప్రిపేర్ చేస్తున్నారు?
అంటే బేసిక్గా వీళ్ళిద్దరు కావాలని చేశారని నేను అనుకోను. వాళ్ళ నాకు తెలిసి వెంకయ్యనాయుడు గారు ఇంతకుముందు మన ఇంటర్వ్యూ అప్పుడు కూడా అదే మాట్లాడాడు.
వ్యక్తిగత అభిప్రాయమా? ఉమ్, ఉమ్,
ఆయన ఆయనకి ఫ్రమ్ the beginning ఉచితాలకు వ్యతిరేకి.
ఉమ్.
కానీ ఇప్పుడు ఆయన తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇవాళ ఉచితాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి.
వాళ్ళు కూడా ఇస్తున్నారు మిగిలిన రాష్ట్రాల్లో కూడా.
ఇంకా తెలుసా, మనం చెయ్యింది వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ వీళ్ళు పదిహేను వందలు చెప్పి మోసం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మధ్యప్రదేశ్, హర్యానా, బీహార్ మొన్ననే పెట్టారు.
ఉమ్, బీహార్. ఉమ్, ఉమ్.
కానీ మధ్యప్రదేశ్ గవర్నమెంట్ మొన్న ఎలక్షన్లో హామీ ఇచ్చింది, ఎలక్షన్స్కు ముందు అమలు బిగించేసింది.
అదే రోజ్గార్ యోజన. ఉమ్, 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 ఉమ్.
మహారాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుంది.
ఓకే. ఉమ్, ఉమ్, అవును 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 అవును.
అది బీజేపీ డైరెక్ట్ పాలిత రాష్ట్రాలు, ఎన్డీఏ కూడా కాదు, ఇంకా బీహార్ ఎన్డీఏ రాష్ట్రం. ఇది బీజేపీ ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాలు, హర్యానా కానీ మహారాష్ట్ర కానీ వీళ్ళు కానీ వాళ్ళే ఇస్తున్నారు.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్.
అంటే ఇక్కడ అసలు లాజిక్ వీళ్ళు మర్చిపోయిన పాయింట్ ఏంటంటే, మన దగ్గర అధికారిక పేదరికం టెన్ పర్సెంట్ ఇప్పుడు దేశవ్యాప్తంగా.
అంతే. ఉమ్, ఉమ్,
కానీ ఇవాళ ఆ పేదలు మిడిల్ క్లాస్ అయిన వాళ్ళు ఇంకా తమ పేదలుగానే ఫీల్ అవుతారు.
అవును. ఉమ్.
ఈ వర్గం ఎక్కడా కూడా సాటిస్ఫై అవ్వదు.
వైట్ రేషన్ కార్డు ఉంటే పేదలే.
గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, నేను గుమస్తాగిరి చేస్తానా, లేకపోతే నేను మేస్త్రి పని చేస్తానా, లేకపోతే నేను రంగులేస్తానా, లేదా నేను బార్బర్ పని చేస్తానా, నా రూపాయి నేను సంపాదించుకుంటున్నానయ్యా, ఇంకా నీతో నాకేంటి సంబంధం ప్రభుత్వంతో, నా కోసం నువ్వేం చేస్తావు అంటే నేను ఆ పరిశ్రమ పెడుతున్నాను, ఇది పెడుతున్నాను అన్నావు అనుకో, వాడికి ఎంత బెనిఫిట్స్ ఇచ్చా నువ్వు?
ఉమ్, ఉమ్,
తొంభై తొమ్మిది పైసలకి భూమి ఇస్తున్నావు ఒకటి, పాతిక లక్షలకే వంద కోట్ల భూమి.
ఉమ్.